Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్రం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత జమ అవుతుంది, ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరి రైతులకు కూడా ఎకరానికి అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఏదైనా మీరు eKYC చేసుకోకపోవడం వల్ల లేకపోతే NPCI link అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికైతే డబ్బులు పడుతూ ఉన్నాయండి. వారందరూ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. 16 విడత నిధులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ 16 విడత ఇప్పటి వరకు కూడా జమ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకి డబ్బులు అయితే విడుదల చేశాయి. ఇక 17వ విడతకు నిధులు కూడా విడుదలైపోయాయండి. వచ్చే నెల మొదటి వారం నుంచి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటే కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి pm కిసాన్ 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.